Audio Jungle.
ఈ రోజుల్లో కుర్రవాళ్ళు తెలియదు కానీ పూర్వం పెద్దలందరికీ రామారావు గారి గురించి తెలుసు. మహానటుడు, సినిమా యాక్టర్. మనకి శ్రీకృష్ణుడి గురించి అనుకుంటాం, రామకోయిలకి వెళ్ళి రాముల వారిని పూజిస్తాం. ఏ పాత్ర దేవుడి దగ్గరికి వెళ్తాం కానీ ఆ దేవుడు ఎవరో మనకు తెలియదు. ఊహించుకుంటాం, ఒక ఫోటో పెట్టుకుంటాం, దండం పెట్టుకుంటాం. అసలు రాముడు ఎలాగుంటాడో ఎవరికీ తెలియదు. రామారావు గారిని చూసిన తర్వాత, రాముడు వేషం వేసిన తర్వాత ఆ రాముడు అంటే ఎలాగ ఉంటారా ఎన్టీ రామారావు లాగా అని చెప్పి పేరు వచ్చింది. కృష్ణుడి వేషం, ఏ వేషం వేసినా రామారావు గారు ఇమిడిపోయేవారు. ఇంకా విచిత్రం ఏంటంటే రాముడికి శత్రువు ఎవరు? రావణాసురుడు. రాముడు పాత్ర వేసాడు మహానుభావుడు, రావణాసురుడు పాత్ర వేసాడు, రెండు పాత్రలు వేసాడు. అలాగే కృష్ణుడికి ఆపోజిట్ క్యాండిడేట్ ఎవరు? దుర్యోధనుడు. కృష్ణుడి పాత్ర వేసాడు, దుర్యోధుడి పాత్ర ఇతనే వేసాడు, రెండు పాత్రలు వేసాడు. అసలు కృష్ణుడు అంటే ఎలాగ ఉంటాడా, రామారావు లాగా ఉంటాడా అని. నా చిన్నతనంలో నేను పాడేరు వెళ్ళాను, పాడేరు కొండ మీదకి. కొన్ని ఇళ్ళలోకి వెళ్ళాం, చిన్న చిన్న పురిళ్ళు ఉంటే లోపలికి వెళ్తే ఆ పూజ గదిలో రాముడు బొమ్మ ఎవడుతుందంటే ఎన్టీ రామారావు బొమ్మ ఉంది. అతనే దేవుడు. అటువంటి మహానుభావుడు పెట్టిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. అంచేత అతన్ని మనందరం కలిసి ఒక దైవం కోసం దైవంగా మనం భావించుకుంటూ వచ్చాం. మీకు విషయం చెప్పాలా, మన వాళ్ళందరూ ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు చెప్తే బాధపడతారని చెప్పను, మరుపు ఎక్కువ మనకి, మర్చిపోతూ ఉంటాం అన్నిని. అసలు రాజకీయాలకి కొత్త మలుపు తిప్పింది ఎన్టీ రామారావు గారు 1983వ సంవత్సరంలో. అంటే ఇప్పటికి 43 సంవత్సరాలు అయిందా? 46? 83వ సంవత్సరంలో అప్పుడు నేను ఆ వయసు 27 సంవత్సరాలు, నేను చదువుకున్నప్పుడు వచ్చాను. రామారావు గారు నన్ను పిలిపించారు హైదరాబాద్ రమ్మని.
అప్పుడు నాకు చిన్న కుర్రోడిని, 20 సంవత్సరాలు నాకు, పెళ్లి కూడా అవ్వలేదు అప్పుడు నాకు. పిలిచిన తర్వాత అడిగారు నన్ను, రాజకీయాల్లో ఉంటావా అని. సార్ మీరు ఉండమంటే ఉంటాను సార్ అన్నాను. నీ వయసు ఎంత అన్నారు. 25 సంవత్సరాలు వస్తాయి సార్, ఇక 3 నెలలు ఉంది, 3 నెలలు అయితే 20 సంవత్సరాలు వస్తాయి సార్ అంటే, అది నీకు టికెట్ ఇస్తారు పోటీ చేస్తావా అన్నారు. చేస్తా అన్నాను. లేదు నీదే టికెట్ అన్నారు. ఇచ్చారు. గెలిచాం మీ అందరి దయ వల్ల. అతను ముఖ్యమంత్రి అయిపోయాడు. మళ్ళీ 87లో ఎలక్షన్ వచ్చింది. 87లో ఎలక్షన్లో పోటీ చేశాను నేను, మళ్ళీ గెలిచాను. అతనే పిలిపించాడు నాకు ఫోన్ చేసి రమ్మని. ఉదయం 5 గంటల ఇంటికే కలిశాను అతన్ని. నీకు మంత్రి పదవి ఇస్తున్నాను తీసుకో అన్నాడు. చిన్న వయసులో నేను భయపడ్డాను, మంత్రి పదవి అంటే భయపడ్డాను. అప్పుడు 27 సంవత్సరాలు నాకు. 27 సంవత్సరాలు మంత్రి పదవి చేయగలనా లేదా అని భయం వేస్తే, పర్లేదు చేస్తావు చేయి బ్రదర్ అన్నాడు. అలాగా రాజకీయ జీవితం ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. నాకే కాదు, ఎంతోమంది నాలాంటి వాళ్ళకి, ఎంతోమంది చదువుకున్న వాళ్ళకి ఇచ్చాడు, లాయర్లకు ఇచ్చాడు, డాక్టర్లకు ఇచ్చాడు. ఎవరిదే కాదు, అతను రాజకీయాలు తెలియదు రామారావు గారికి. ఆ సినిమా యాక్టరు అంతే, రాజకీయాలు తెలియదు. కానీ అతను చేసిన పరిపాలన ఎవరూ చేయలేదు, నాకు తెలిసి ఎవరూ చేయలేదు. గెలిచిన వెంటనే, నేను మంత్రి అయిన వెంటనే ఒక మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టమ్మా, మీకెందుకు చెప్తానంటే, మా మగవాళ్ళకి పగలొక మాట రాత్రి ఒక మాట ఉంటుంది. మాకు పగలు బాగానే ఉంటాం, రాత్రి మందు కూడా చూస్తే మారిపోతూ ఉంటాం. మీ ఆడవాళ్ళకి అది ఉండదు అంటారు. మీకు ఎందుకు చెప్తానంటే ప్రత్యేకంగా, పూర్వం పెద్దలు చాలామంది ఉన్నారు, బతికి ఉన్నారు చాలామంది పెద్దలు, గురుపూడి మహేష్ గారు ఎంతో పెద్దలు ఉన్నారు. అడగండి, ఒక తండ్రికి అబ్బాయి అమ్మాయి పుడితే ఆ తండ్రి ఆస్తి అబ్బాయికి రాసేవారు, అమ్మాయికి ఇచ్చేవారు కాదు. అమ్మాయికి ఏం చేసేవారు? పెళ్లి చేసి కట్నం ఇచ్చి పంపించేవారు. తండ్రి ఆస్తిలో పైసా వచ్చింది కదా అమ్మాయికి, ఎప్పుడో పురుడు వస్తే పురుడు పోసి పంపించేవారు. నా ఎన్టీ రామారావు ఏమన్నాడో తెలుసమ్మా, మమ్మల్ని అందరం కూర్చోబెట్టి, ఒక తండ్రికి పుట్టారు, అబ్బాయి పుట్టాడు, అమ్మాయి పుట్టింది. మరి అదే తండ్రి ఆస్తి అబ్బాయికి ఇస్తాడు, అమ్మాయికి ఎందుకు ఇవ్వట్లేదు అడిగాడు. ఎవరు అడుగుతారు ఈ రోజుల్లో? అంటే అలాగే ఎవరండి, మరి పూర్వం నుంచి అలాగే వస్తుందండి సాంప్రదాయం. ఆ అమ్మాయికి పెళ్లి చేస్తారు, కట్నం ఇచ్చి పంపించేస్తారండి. ఎప్పుడో పురుడు టైంలో పిలుస్తారు, మళ్ళీ పురుడు పోసేసి ఇంటికి పంపించేస్తారు సార్ అన్నాను. చాలా తప్పు చేస్తారు మీరు. తండ్రి ఆస్తిలో అబ్బాయికి ఎంత హక్కు ఉందో అమ్మాయికి అంత హక్కు ఉందని చెప్పి మీ ఆడవాళ్ళకి ఆస్తి హక్కు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. మా ఇది ఎవరు కాదు.
ఇవాళ మీ తండ్రి ఆస్తులు ఆస్తి వస్తుందండి మీకు ఆడపిల్లలకి. మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మళ్ళీ ఒక 2 నెలల పోతే మళ్ళీ పిలిచారు మమ్మల్ని. రాజకీయాలు మగవాళ్ళే చేస్తారు, ఆడవాళ్ళు ఎందుకు చేయట్లేదు అడిగారు మమ్మల్ని. ఆడవాళ్ళు చేయలేరండి, ఇంట్లో వంట చేస్తారు తప్పించి, పిల్లలు చూసుకుంటారు, వంట చేస్తారు తప్పించి రాజకీయాలు చేయలేరంటే, మీరు అవకాశాలు ఇవ్వట్లేదయ్యా, మీరే కానీ ఆడవాళ్ళు రాజకీయాల్లో తీసుకొస్తే మీ మగవాళ్ళు కంటే బ్రహ్మాండం చేస్తారని చెప్పి మాట ఇచ్చారు అన్నాడు. అని ఊరుకోలేదు. వెంటనే చట్టం చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆడవాళ్ళందరికీ కూడా రిజర్వేషన్ ఇచ్చి 35% ఆడవాళ్ళే పోటీ చేయాలని చెప్పి చట్టం చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఇప్పుడు ఆడవాళ్ళ రాజకీయాలకు వస్తే మంచి జరిగిందా చెడు జరిగిందంటే మరి పెద్దలు చెప్పాలా, మగవాళ్ళు చెప్పాలా, ఆడవాళ్ళు చెప్పరు. మీరు చెప్పాలి, అనుభవించింది కదా. ఆ? ఇవాళ ఏమైంది చెప్పు అంటే రోజులు మారిపోతున్నాయి, పరిస్థితులు మారిపోతున్నాయి. ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. పూర్వం మా అమ్మగారు మా చిన్నప్పుడు సంకనెక్కించుకొని భోజనం పెట్టేవారు కదా పిల్లలకి. పిల్లలు తినేవారు కాదు. మేము మరాయించేవారు, వద్దు వద్దు అని. ఆడు మా అమ్మగారు ఏం చేశారు, మీ అమ్మలు అలా చేసి ఉంటారు, మీరు అలా చేసి ఉంటారు. చందమామ రావే జాబిల్లి రావే అని భోజనం పెట్టేవారా? పెట్టేవారమ్మా? మీ పిల్లలు తెలియదు, మీ పెద్దోళ్ళు తెలుస్తుంది. పిల్లలంతా స్టైల్ కదా, ఇప్పుడు భోజనం పెట్టలేదు. చందమామ రావే జాబిల్లి రావే అని భోజనం పెట్టేవారు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారమ్మా పిల్లలు? ఆడి సెల్ ఫోన్ ఇచ్చేసి భోజనం పెడుతున్నారు. పాట పాడతారు మీరు ఎవరన్నా? చందమామ పాట మీకు వచ్చింది ఎవరికన్నా? సెల్ ఫోన్ ఇచ్చేస్తే సెల్ ఫోన్ చూస్తాం అంటే మీరు భోజనం పెడేస్తున్నారు. అలాగైతే రోజులు మారిపోయి, పరిస్థితులు మారిపోయి మనం చేయలేం. ఇంకోటి చేస్తారమ్మా తప్పని. మీరు చదువుకున్న టైం పిల్లలు, మన పిల్లలు చదువుకున్నారు బ్రహ్మాండంగా. ఇప్పుడు ఇంతకుముందు మనకు హై స్కూల్ లేవు. నేను ఎమ్మెల్యే అయ్యేటప్పటికి హై స్కూల్ లేవు. 83లో మీ ఊరు హై స్కూల్ ఎప్పుడు వచ్చిందా? గుర్తుందా? ఉండదులే, మర్చిపో. అప్పుడు వరకు మీ పిల్లలకి చదువుకు లేదు. భీమవరం కోట వెళ్ళి చదువుకునేవారు.